ఆకు పకోడీలు చేసుకోవడం కోసం ముందుగా పిండి ఆడించి పెట్టుకోవడం కోసం బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని, నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకుని బాగా ఎండిన తర్వాత నాలుగు కప్పులు బియ్యానికి ఒక కప్పు పుట్నాల పప్పు పోసుకుని మిల్లు పట్టించుకున్నాము అని అంటే ఆకు పకోడీలు గుల్లగాను వస్తాయి, అలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లేదంటే మన దగ్గర విడిగా బియ్యం పిండి మాత్రమే ఉంది అని అనుకుంటే ఇలా పుట్నాల పప్పును తీసుకొని మిక్సీకి వేసేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక్కసారి జల్లించేసుకుని మూడు కప్పులు వరిపిండి తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు పుట్నాల పప్పు పొడి కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని వాడేసుకోవచ్చండి. నేనైతే మరపట్టించేటప్పుడే బియ్యంలో పుట్నాల పప్పు వేసేసుకుని మరపట్టించేసుకుని ఆ పిండి మూడు కప్పులు తీసుకున్నానండి. మూడు కప్పులు వరిపిండి వేసుకుంటే అదే కప్పుతోటి ఒక కప్పు ఇది శనగపిండి అండి. శనగపిండిని కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసేసుకుని పిండి అంతా కూడా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ సాల్ట్ శనగపిండి కూడా చక్కగా అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి కారం కోసం పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. పేస్ట్ పట్టుకోవడం కోసం మిక్సీ గిన్నె తీసుకుని ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నానండి. అలాగే ఒక మూడించుల అల్లం ముక్కని శుభ్రంగా కడిగేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. మనం తీసుకున్న పిండిని బట్టి పచ్చిమిర్చి క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ పేస్ట్ని డైరెక్ట్గా అలాగే వేసేసుకోవచ్చు అనమాట. ఒక స్పూనున్నర వరకు నేనైతే పేస్ట్ వేసుకుంటున్నానండి. కారానికి సరిపోను వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్నపూస కూడా వేసుకున్నాము అని అంటే చక్కగా గుల్లగా వస్తాయండి. వెన్నపూస కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపోను వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ముద్దలా కట్టుకోవాలండి. మరీ గట్టిగాను కాకుండా అలా అని చెప్పి లూజ్గాను కాకుండా మనం చక్కెరల గిద్దెలో పిండి పెట్టుకున్నప్పుడు దిగడానికి సరిపోను కలిపేసుకుంటే సరిపోతుందనమాట. సరిపోను వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా ఇలా ముద్ద కట్టేసుకోవాలన్నమాట. మనం చపాతీల పిండి చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గా వస్తే కనుక గుల్లగా వచ్చేస్తాయి కాబట్టి పిండి ఇలా సాఫ్ట్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత చక్కెరల గిద్ద తీసుకొని దానికి అడుగున ఆకు పకోడీలు వేసుకునే రేకు ఉంటుంది కదా, దాన్ని వేసేసుకుని గిద్దెకి ఒక్కసారి మనం ఇలా తడి చేసుకున్నామనంటే పిండి అతుక్కోకుండా మనం ఒత్తేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చక్కెరల గిద్దెలోకి సరిపోను పిండిని తీసుకుని దాంట్లో పెట్టేసుకున్న తర్వాత ఒత్తేసుకోవడమే అండి. నేను పిండి కలుపుకునేటప్పుడే గ్యాస్ మీద డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు నేనైతే దాంట్లోకి పిండిని ఒత్తేసుకుంటున్నాను. మనం ఆయిల్లో వీటిని ఒత్తుకునేటప్పుడు ఒకే దగ్గర కాకుండా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేసుకున్నాము అని అంటే ముద్ద కట్టకుండా చక్కగా మంచిగా వస్తుందన్నమాట. ఇలా రౌండ్గా తిప్పేసుకుంటే ఒకే దగ్గర కాకుండా చక్కగా మూకుడికి సరిపోను ఆయిల్లో వేసాం కాబట్టి అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఆయిల్ కొంచెం నురుగు తగ్గిన తర్వాత ఇదిగోండి గరిటె పెట్టి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఉన్నామనంటే చక్కగా సమానంగా వేగిపోతాయి అన్నమాట. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని అటు సైడ్ కూడా వేగిన తర్వాత తీసేసుకోవడం అండి. ఇదిగోండి ఆయిల్లో నురుగు శుభ్రంగా తగ్గిపోయింది కదా, ఈ టైంకి అయితే తీసేసుకోవడమే. మనం వరిపిండి ఎక్కువ వేసాం కాబట్టి కలర్ అయితే పెద్దగా ఏమీ రాదండి, తెల్లగానే ఉంటాయి. పిండి నానే కొందికి కొంచెం కలర్ వస్తాయి కాబట్టి మనం ఆయిల్లో నురుగు ఆగిపోయింది అని అంటే మనకి వేగిపోయినట్టు అర్థం అనమాట. ఆ టైంకి తీసేసుకుంటే సరిపోతుంది. మనం పుట్నాల పప్పు వేసాం కాబట్టి గుల్లగాను ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటాయండి. వెన్నపూస కొంచెమే వేసాం కాబట్టి ఆయిల్ అది పెద్దగా ఏం తీసుకోదనమాట, చాలా తక్కువ ఆయిల్ తీసుకుంటుందండి. పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, హ్యాపీగా చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో కదా. ఆయిల్ కూడా పెద్దగా ఏమీ తీసుకోలేదండి, నా చేతికి కూడా పెద్దగా ఆయిల్ ఏమి అంటుకోవడం లేదు చూసారా, కానీ గుల్లగా ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇదే కొలతలతోటి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే వెళ్తూ వెళ్తూ కొత్త వాళ్ళైతే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.